దేవస్థానం నందున శ్రీ లక్ష్మీనరసింహస్వామి బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఇక్కడ భజన చేసే అవకాశాన్ని కల్పించిన బుచ్చన్న టీం గారికి మరి గుడి యాజమాన్యానికి మా పాదాభివందనాలు తెలియజేస్తున్నాము. మేము వరంగల్ నుండి భక్త మార్కండేయ దేవస్థానం ఆధ్వర్యంలో కొత్తవాడ సాంబయ్య గారి ఆధ్వర్యంలో రావడం జరిగింది. వరంగల్ నుండి ఇక్కడికి మా ముందుగా మా భజన టీం మెంబర్స్ని అందరినీ పరిచయం చేస్తాము. మా టీం మెంబర్ మరియు భక్త మార్కండేయ గుడి మేస్త్రి అయినటువంటి కొత్తవాడ సాంబయ్య గారు మరియు రవి రవణ గారు, మా మాటూరి సాంబయ్య గారు హన్మకొండ, బ్రహ్మం గారు కృష్ణకాలనీ హన్మకొండ. నా పేరు శ్రీధర్ అండి, నేను కూడా హన్మకొండ నుంచి వచ్చాము. మేమందరం కూడా భక్త మార్కండేయ స్వామి దేవస్థానం తరపున ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాల భాగంగా కొమ్మాల దేవస్థానం నందు బుచ్చన్న గారి ఆహ్వానం మేరకు ఇక్కడ భజన చేయడం చేయడానికి రావడం జరిగింది. ప్రత్యేకంగా బుచ్చన్న గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము వారి టీముకు. ముందుగా ఓంకారంతో భజన ప్రారంభం చేస్తున్నాం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానా ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర, గురుర్ సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. జై బోలో గణేష్ మహారాజ్ కీ. వనజభవాదులు వినుముక పని బూనిన వేళ మొదట గణనాథునికి చేయకుండా సాగుదంటారు. దేవతలు, ఋషులు, మునులు ఎవరైనా కూడా ముందు గణపతిని ఆరాధించకుండా ఏ పూజ కూడా చేయరు. ఎందుకంటే తల్లిదండ్రులను మించిన దైవం లేదని నిరూపించుడు కాబట్టి అగ్ర పూజలు అందుకుంటూ ఆ గణపతి ముందు పూజలు అందుకుంటున్నాడు కాబట్టి ఎవరైనా కూడా దేవతలైన వారు కూడా ముందు గణపతిని పూజ చేసిన తర్వాత, గణపతిని ఆరాధించిన తర్వాతే మనం కూడా మా భజన కూడా ఎలాంటి ఆటంకాలు లేకుండా నిర్విఘ్నంగా కొనసాగాలని చెప్పి గణపతిని ఆరాధిస్తున్నాం. జై బలో గణేష్ మహారాజ్ కి. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. జయ జయ శుభకర వినాయక శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక. జయ జయ శుభకర వినాయక శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక. జయ జయ శుభకర వినాయక శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక. ఆ ఆ నదీ తీరములోన బావిలోన వెలసిన దేవా, మహిలో జనులకు మహిమలు చాటి ఇహ పరముల నిడు మహానుభావా. ఇష్టమైనది వదిలిన నీకడ ఇష్ట కామ్యములు తీర్చే గణపతి, కరుణను కురియుచు వరములను సగుచు నిరతము పెరిగే మహాకృతి. సకల చరాచర ప్రపంచమే సన్నుతి చేసే విఘ్నపతి, నీ గుడిలో చేసే సత్య ప్రమాణం ధర్మదేవతకు నిలుపును ప్రాణం. విజయ కారణం విఘ్ననాశనం కాణిపాకమున నీ దర్శనం. జయ జయ శుభకర వినాయక శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక. జయ జయ శుభకర వినాయక శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక.
పిండి బొమ్మవై ప్రతిమ చూపి బ్రహ్మాండ నాయకుడవైనావు. మాతా పితలకు ప్రదక్షిణముతో మహాగణపతిగా మారావు. భక్తుల మొరలాలించి బ్రోచుటకు గజముఖ గణపతివైనావు. బ్రహ్మాండమునే బొజ్జలో దాచి లంబోదరుడవు అయినావు. లాభము శుభమును కీర్తిని కూర్పగా లక్ష్మీ గణపతివైనావు. వేద పురాణం లకిల శాస్త్రములు కలలు చాటును నీ వైభవం. వక్రతుండమే ఓంకారమని విబుధులు చేసే నీ కీర్తనం. జయ జయ శుభకర వినాయక శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక. జయ జయ శుభకర వినాయక శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక. ఆ ఆ జై బోలో గణేష్ మహారాజ్ కి. నాలుగు దిక్కుల నరులందరికీ నాయకుడే బ్రహ్మ.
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 నాలుగు తలలున్నటువంటి చతుర్వేదుడమ్మా.
నాలుగు తలలున్నటువంటి చతుర్వేదుడమ్మా.
నీ తల రాత నా తల రాత అందరి తల రాత.
నీ తల రాత నా తల రాత అందరి తల రాత.
నీ తల రాత నా తల రాత అందరి తల రాత.
నీ తల రాత నా తల రాత అందరి తల రాత.
రాసి రాసి అలసి సొలసి పవలించాడయ్యా.
రాసి రాసి అలసి అలసి పవలించాడయ్యా.
రాసి రాసి అలసి సొలసి పవలించాడయ్యా.
రాసి రాసి అలసి అలసి పవలించాడయ్యా.
నీవు రాసిన రాతలన్నిటికీ తిరుగే లేదయ్యా.
నీవు రాసిన రాతలన్నిటికీ తిరిగే లేదయ్యా.
నీవు రాసిన రాతలన్నిటికీ తిరుగే లేదయ్యా.
నీవు రాసిన రాతలన్నిటికీ తిరిగే లేదయ్యా.
అందుకే అందుకే ఆలోచించి మంచిగా రాయయ్యా.
అందుకు అందుకు ఆలోచించి మంచిగా రాయయ్యా.
నాలుగు దిక్కుల నరులందరికీ నాయకుడే బ్రహ్మ.
నాలుగు దిక్కుల నరులందరికీ నాయకుడే బ్రహ్మ.
నాలుగు తలలున్నటువంటి చతుర్వేదుడమ్మా.
నాలుగు తలలున్నటువంటి చతుర్వేదుడమ్మా.
జై బలో బ్రహ్మ మహారాజ్ కి జై, బలో గురు మహారాజ్ కి. ఇక్కడ మేము చేసే పనులను అక్కడ తిలకిస్తున్నావా?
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 ఒక్కడివైనా నాలుగు తలలతో అక్కడ నడిపిస్తున్నావా?
ఒక్కడివైనా నాలుగు తలలతో అక్కడ నడిపిస్తున్నావా?
ఇక్కడ మేము చేసే పనులను అక్కడ తిలకిస్తున్నావా?
ఇక్కడ మేము చేసే పనులను అక్కడ తిలకిస్తున్నావా?
ఒక్కడివైనా నాలుగు తలలతో అక్కడ నడిపిస్తున్నావా?
ఒక్కడివైనా నాలుగు తలలతో అక్కడ నడిపిస్తున్నావా?
భక్తితో కొలిచిన మా అందరికీ ముక్తి నీయవయ్యా.
భక్తితో కొలచిన మా అందరికీ ముక్తిని నీయవయ్యా.
భక్తితో కొలిచిన మా అందరికీ ముక్తి నీయవయ్యా.
భక్తితో కొలచిన మా అందరికీ ముక్తిని నీయవయ్యా.
శరణం శరణం అన్న వారికి శక్తి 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 నీయవయ్యా.
నాలుగు దిక్కుల నరులందరికీ నాయకుడే బ్రహ్మ.
నాలుగు దిక్కుల నరులందరికీ నాయకుడే బ్రహ్మ.
నాలుగు తలలున్నటువంటి చతుర్వేదుడమ్మా.
నాలుగు తలలున్నటువంటి చతుర్వేదుడమ్మా.
జై బలో బ్రహ్మ మహారాజ్ కి
జై బోలో రామచంద్ర ప్రభు మహారాజ్కి జయము జయము మనకు రాముని దయ ఉండే వరకు.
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 భయము లేదు భూదేవి తల్లి అయి,
భయము లేదు భూదేవి తల్లి,
భయము లేదు భూదేవి తల్లి అయి,
భయము లేదు భూదేవి తల్లి అయి,
బంగారు పంటలనిచ్చే వరకు,
బంగారు పంటలనిచ్చే వరకు
జయము జయము మనవాడు,
నల్లని నల్లని రూపము వాడు,
చల్లని చల్లని చూపులవాడు,
నల్లని చల్లని చూపుల వాడు,
చల్లని నల్లని
కాలంబునాడు మరతు మేము బ్రతికి నన్నాళ్ళు మీ యొక్క భజన దప్పముగాని మరణ కాలంబునాడు మరతు మేము. ఆవేళ యమదూతలు ఆగ్రహంబున వచ్చి ప్రాణముల్ పెకలించి పట్టినప్పుడు కపవాత పైత్యంబు గట్టిగా గప్పినప్పుడు నాటికి మీ నామము శ్రీమన్నారాయణునన్ తలతు మేము శ్రమజేత తలవ మేము. నేటికి మీ నామము శ్రీమన్నారాయణునన్ తలతు భూషణ వికాసపురని శ్రీ ధర్మపురి నివాస.